హాయ్ అండి, ఈరోజు మనం capsicum masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి క్యాప్సికమ్. స్టవ్ పై కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసిన ఒక ఆనియన్ పీసెస్, దీంట్లోనే పెద్దవైతే 2 టమాటోలు, చిన్నవైతే మీడియం సైజ్ అయితే ఒక 3 టమాటోలు కట్ చేసి అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ మెత్తబడ్డ తర్వాత మనకు ఉడికిపోయాయని తెలియడం కోసము ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అవుతాయి. టమాటా ముక్కలకి దానిపైన ఉన్న తోలంతా ఊడొస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా టమాటో తొక్కు ఊడొచ్చేదాకా ఫ్రై చేసి చల్లారడానికి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీంట్లో పోపు గింజలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇవి హాఫ్ కేజీ క్యాప్సికమ్ ముక్కలు కాబట్టి నేను ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకున్నాను. మూత పెట్టకుండా ముందు ఆయిల్లో ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలపాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చల్లారినాయి కదా, వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ వేసుకోవచ్చు. 90% దాకా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసుకున్న గ్రేవీ కలుపుకోవాలి. మసాలా అంతా కొంచెం ముక్కలకి పట్టిన తర్వాత అదే మిక్సీలో కొన్ని వాటర్ వేసి దీంట్లో కలిపేసేయాలి.
ముక్కలు ముందుగానే చాలా వరకు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. మసాలా కూడా ముందు ఫ్రై చేసాము, దీంట్లో కూడా పచ్చివాసన ఉండదు. నూనె వదిలే వరకు ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు ముక్కలు వేరుగా గ్రేవీ వేరుగా కాకుండా బాగా చిక్కటి గ్రేవీ తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కట్ చేసి పెట్టిన కొత్తిమీర పైనుంచి గార్నిష్ చేసుకోవాలి. అంతే, capsicum masala curry ready అయిపోయింది. Thanks for watching.